హలో అండి, నమస్తే. ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భాన నేనైతే ఒక ఐదు ఆరు మందికి భోజనం పెడదామని అనుకున్నాను. ఎందుకంటే అంబేద్కర్ జయంతికి ఈరోజు సెలవు ఇచ్చారు. అన్ని స్కూల్స్కి, గవర్నమెంట్ ఆఫీస్కి అన్నిటికీ సెలవు కాబట్టి ఈరోజు నాకు కొంచెం ఫ్రీ టైం దొరకడం వల్ల నేను వాళ్ళకి ఒక్క పూట భోజనం పెడదామని మనసులో అనిపించింది. సో వాళ్ళకి ఈరోజు పెట్టాను. సర్వసత్తాక సామ్యవాద లౌకిక రాజ్యంగా అభివృద్ధి చెందుతున్న మన భారతదేశంలో ఇటువంటి అంబేద్కర్ పుట్టడం మన అదృష్టం. నిజంగా తన ఈ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అందరికీ సెలవు ఇవ్వడం కూడా చాలా సంతోషం. మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు. అతని సందర్భంగా సెలవు ఇచ్చినందుకు ఈరోజు వీధులను శుభ్రం చేసే ghmc వాళ్ళు, ఈ శ్రమజీవులకైతే నేను భోజనం పెట్టాలనుకున్నాను. వాళ్ళ కోసం చికెన్, సాంబార్, బగార్ రైస్, పెరుగు అయితే నేను రెడీ చేసుకున్నాను. ఈ వీళ్ళకే ఎందుకు పెట్టాలనిపించింది అంటే టెన్త్ క్లాస్లో మనకి సెకండ్ లాంగ్వేజ్ టెక్స్ట్ బుక్లో వీళ్ళ గురించి, శ్రమజీవుల గురించి కనపర్తిరామచంద్రారాచాయులులు చాలా చక్కగా వివరించాడు. ఆ పాఠాన్ని విన్న తర్వాత నిజంగా ఆ పాఠాన్ని పిల్లలకు చెప్పడం వల్ల నేను కూడా కొంచెం ఇన్స్పైర్ అయ్యానని చెప్పుకోవచ్చు. వాళ్ళ యొక్క కష్టాన్ని తను ఎంతగానో ఆ పాఠం రూపంలో చెప్పడం జరిగింది. వీధులను ప్రతిరోజు శుభ్రం చేస్తూ వాళ్ళు నేల తల్లికి సేవ చేస్తూ ఎంతో గొప్పగా ఉంటారు. అటువంటి వాళ్ళను నేను భారత మాతకి ఏ రకంగా వందనం చేస్తానో నేను వీళ్ళకు కూడా ఆ రకంగానే వందనం చేస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా సెలవు రా వచ్చిన ఈ పుణ్యాన ఈరోజు వీళ్ళకి వడ్డించడం మనసు కొంచెం తృప్తిగా అనిపిస్తుంది. అంటే నేనే వండాను కాబట్టి అదొక సంతోషంగా అనిపిస్తుంది. రైస్ ఎక్కువగానే ఉండిపోయింది కాబట్టి ఇంట్లో ఇంటికి ఒక ఆమె పండ్లు అమ్ముకునే టైం వచ్చింది. ఆమె వచ్చినప్పుడు నేను పండ్లు అయితే తీసుకోలేదు, కానీ తిన్నావమ్మా అంటే తినలేదమ్మా అని అన్నది. సరే తిందురా అని చేతులు కడుక్కో అంటే చేతులు కడుక్కొని కూర్చుంది. ఆమె కూడా తృప్తిగా భోజనం చేసింది. నిజంగా తను తినాలనుకుందంట, అక్కడ ఏదో మురుగు వాసన రావడం వల్ల తినలేకపోయినా మళ్ళీ నేను ఇటువైపు అమ్ముకోవడానికి వస్తే నువ్వు పిలిచినావు, నీ దగ్గర తినే ప్రాప్తం ఉందేమో ఆమె అని ఆమె చెప్పడం వల్ల నాకైతే కొంచెం సంతోషం అనిపించింది. కులం మతం ఏదైతేనేంది మనమైతే అందరినీ సమానంగా చూడాలి. అందరము మనుషులమే, అందరం భారతీయులమే కాబట్టి అందరినీ సమానంగా చూడాలి. మనం ఫంక్షన్స్ చేసుకుంటే మన చుట్టాలను మాత్రమే పిలుచుకుంటాం. అందరినీ మనం ఇలా పని చేసే వాళ్ళని కానీ ఇలాంటి వాళ్ళని మనం ఆ రోజు ఇన్వైట్ చేసినా కూడా తర్వాత పెడతాం భోజనం. అంటే ఇంకా వాళ్ళు ఆ టైంకి రావచ్చు, రాకపోవచ్చు. కానీ వీళ్ళ కోసం ప్రత్యేకంగా వండి పెట్టడం అయితే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మా పిల్లలకు కూడా ఇలాంటివి నేర్పించాలి. మా పిల్లలు కూడా ఈరోజు ఇంట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం సహాయం చేస్తే ఎలా ఉంటుంది మనసు అనేది తెలియాలని కూడా నేను ఈరోజు ఈ భోజనం పెట్టడానికి సిద్ధపడ్డాను. ఏంటి వాళ్ళకు భోజనం పెట్టి ఇలా మాట్లాడుతుర్రని మీరు అనుకోవచ్చు, కానీ వాళ్ళు పనులు చేసుకునే వాళ్ళు కాబట్టి ఎక్కువసేపు ఉండలేరు. వాళ్ళు కొంచెం సేపు తిన్నంతసేపు మాత్రమే మనతో మాట్లాడతారు. ఆ తర్వాత వాళ్ళ పని మీద వాళ్ళు త్వరగా వెళ్ళిపోతారు. కాబట్టి ఈ తినేటప్పుడైనా కాసేపు వాళ్ళతో మాట్లాడదామని మాట్లాడాను.
మీరు తీసుకున్నాక.
పింఛన్ వస్తుందా?
లేదు, మా ఆయనకు వస్తుంది.
ఆహా, ఇప్పుడు గవర్నమెంట్ పింఛన్ ఇస్తుంది కదా అది.
అదే కానీ మా ఆయనకు వస్తుంది. ఇంట్లో ఒక్కరికే కదమ్మా ఇచ్చేది.
మీ ఆయన ఇంకా ఇంట్లో ఒక్కరికే కదా. అవును.